లోక్సభ ఎన్నికల్లో టికెట్ల కేటాయింపులో బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్లకు మాదిగలకు అన్యాయం చేశారన్నారు యువజన సంఘం అధ్యక్షుడు సముద్రాల అజయ్. karimnagar లో మీడియాతో మాట్లాడిన వారు కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్న విధానంపై ధ్వజమెత్తారు. పెద్దపల్లి లోక్సభ నియోజకవర్గంలో మాదిగలకు సంబంధించిన నాలుగు లక్షల యాభై వేల ఓట్లు ఉన్నాయని, కాంగ్రెస్ టికెట్ను గజ్జల కాంతంకు కేటాయిస్తే మేమంతా ఏకతాటిపైకి వచ్చి గజ్జల కాంతంను గెలిపించుకుంటామని మొదటి నుండి చెబుతూ వస్తున్నప్పటికీ కాంగ్రెస్ అధికార నాయకత్వం మాత్రం గజ్జల కాంతాన్ని కాదని గడ్డం వంశీకృష్ణ కేటాయించడాన్ని ఖండిస్తున్నామన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలోని రిజర్వేషన్లు గత మూడు తరాలుగా కాక కుటుంబం అనుభవిస్తుందన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ అధినాయకత్వం స్పందించి వంశీకృష్ణ కాకుండా గజ్జల కాంతంకు టికెట్ను కేటాయించాలని వారు డిమాండ్ చేశారు. లేకపోతే వేలాదిగా మాదిగలంతా గాంధీ భవన్ కు చేరుకుని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గోష్కి శంకర్, సుద్దాల లక్ష్మణ్, గజ్జల అనంతరావు తదితరులు పాల్గొన్నారు.
పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో నాలుగు లక్షల యాభై వేల ఓట్లున్న మేము మరి మాకు ఆ స్థానం కావాలని మొదటి నుంచి కూడా మేము కాంగ్రెస్ పార్టీని మేము చెప్తా ఉన్నాం, అధిష్టానానికి తెలియజేసినాం. అయినప్పటికీ కూడా మరి మొన్న గడ్డం వంశీ పేరును మరి కాంగ్రెస్ పార్టీ అనౌన్స్ చేస్తూ ఉంది. మేము అడుగుతూ ఉన్నాం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన రిజర్వేషన్లో కేవలం గడ్డం వెంకటస్వామి కుటుంబం గత మూడు తరాలుగా మరి వెంకటస్వామి గారు కానీ, తర్వాత వివేక్ కానీ, అతని మనుమడు వంశీ కానీ మరి గత ముప్పై నలభై ఏళ్ళుగా మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన రిజర్వేషన్లు ఒక మీ కుటుంబానికే మరి పరిమితం అని చెప్పి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. మా జనాభా ప్రకారంగా మాకు నాలుగు లక్షల యాభై వేలు ఓట్లున్న మేము మా దామాషా ప్రకారం మాకు అక్కడ అవకాశం ఇవ్వండి అని చెప్తా ఉన్నాం. కానీ కాంగ్రెస్ పార్టీ మరి మా విన్నపాన్ని పెడచెవిన పెడతా ఉంది. దయచేసి ఇప్పుడు మేము ఇప్పుడు ఇప్పటికైనా కూడా మీరు ఆ టికెట్ను ఆపి మా నాయకుడు గజ్జల కాంతం గారికి ఇవ్వండి.
ఈ భారతదేశంలో ఏదైతే రాజ్యాంగ హక్కులు కల్పించడో బాబాసాహెబు, అదేవిధంగా రాజకీయ హక్కుల కోసం రాజకీయ రిజర్వేషన్ కూడా కేటాయించడం జరిగింది ఎస్సీలకు. మరి ఎస్సీలలో ఉన్నటువంటి సామాజిక వర్గాలు వారి వారి ప్రా జనాభా ప్రాతిపదికన రిజర్వేషను అమలు చేయాలనేటువంటి నిబంధన ఉన్నది. కానీ మరి ఈరోజు ఏదైతే ఒకే సామాజిక వర్గం ఆర్థికంగా ఎదిగిన కుటుంబం ఏదైతే ఉన్నదో మూడు తరాల నుండి ఆ రిజర్వేషన్ అనుభవిస్తూ కోట్లాది రూపాయలు సంపాదించినటువంటి కుటుంబానికే ఇవాళ రిజర్వేషన్ను కేటాయించుతున్నారు ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది కరెక్ట్ కాదు. పోయిన ప్రభుత్వమే చాలా పొరపాట్లు చేసింది. జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ అమలు చేయకుండా ఒకే సామాజిక వర్గాన్ని కూడా పోయిన సంవత్సరం అది చేసింది. కాబట్టి అదే ధోరణిలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా, ఈ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం కూడా పనిచేస్తుందని చెప్పి మేము అనుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ కూడా మాదిగలకు న్యాయం చేస్తుంది అని చెప్పి చాలా ఆశతో ఎదురు చూసినాం. మరి అది కూడా లేదు. కాంగ్రెస్ గవర్నర్ కాంగ్రెస్ పార్టీలో కూడా మాకు ఎలాంటి ప్రాతినిధ్యం దొరకలేదు. మళ్ళీ మరి ప్రతి ఉద్యమంలో తెలంగాణ ఏర్పాటు చేయడానికి ఉద్యమంలో పెద్ద పెద్ద రౌండ్ టేబుల్ సమావేశాలు ఈ ఎమ్మెల్యేలను ఇప్పుడైనటువంటి ఎంపీలను అందరినీ పిలిచి కూర్చోబెట్టి రౌండ్ టేబుల్ సమావేశంలో కూర్చోబెట్టి చర్చించి తెలంగాణ రావడానికి ఈయన ఎంతో శ్రమ కూర్చున్నటువంటి గద్దెల కాంతంకు టికెట్ కావాలని చెప్పి అహర్నిశలు పోరాడుతున్నాడు అప్పటి నుంచి. ఆయన కానీ ఆయన పక్క పెట్టి మళ్ళీ అదే ధనము ఉన్నటువంటి కుటుంబానికి ఎంపీ టికెట్ ఇవ్వడం ఎంతవరకు కరెక్టు? మరి అందరినీ మాలలందరినీ అసెంబ్లీలలో ఎంపీ సీట్లలో నింపుతూ ఉంటే మరి మాదిగల పరిస్థితి ఏం కావాలి?